మరణాత. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాము. పరమగీత గ్రంథము నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం. నీ చిగురులు దాడిమ వనము, వింతైన శ్రేష్ఠ ఫలవృక్షములు, జటామాంసి వృక్షములు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. మహిమగలిగిన తండ్రి, మహాత్మ్యముల దేవ, మాతో ఉన్న తండ్రి, స్తుతులు కృతజ్ఞతలు. పరమగీత గ్రంథంలోని వాక్యం చదువుకొని ఉన్నాం తండ్రి, నీకు వందనములు ప్రభు. చిగురైనటువంటి తండ్రి, నీకు స్తోత్రములు. మీరు చిగురై ఉన్నారంటే మిమ్మల్ని నమ్ముకున్నటువంటి మేము కూడా చిగురులమై ఉన్నాము. మా జీవితాలు మూడవాడినటువంటి జీవితాలుగా కాకుండా చిగురించేటటువంటి జీవితాలుగా ఉండుటకు సహాయం చేయమని కోరుచున్నాం. ఈ వాక్యము నుండి ఏ వర్తమానం మీరు మాకు అందించనై ఉన్నారు, అట్టి వర్తమానము ద్వారా మమ్మల్ని తృప్తిపరచుమని వాక్య వర్తమానికుడైన యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. షారోను పుష్పము వంటి సంఘవధువునకు క్రీస్తు ఏ రూప మిచ్చెనో నేనెన్నగలనా, ఏ రూప మిచ్చెనో నేనెన్నగలనా. షారోను మైదానముతో సమమైన మైదానంబు ఏ రాజ్యమందు లేదు ఎంచి చూడగా, ఏ రాజ్యమందు లేదు ఎంచి చూడగా. దేవునామన స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. చదువుకున్నటువంటి వాక్యములో దాడిమ వనము. దాడిమ అంటే మరి దానిమ్మ, దాడిమ దానిమ్మ. దానిమ్మ పళ్ళు మనకు తెలుసు. ఈ దానిమ్మ పండ్లు రోగులైనటువంటి వారికి అది ఒలిసి ఆ విత్తనాలుగా ఇస్తారు, లేకపోతే రసం తీసి ఇస్తారు. రక్తపుష్టి, రక్తశుద్ధి. ద్రాక్ష పళ్ళ వల్ల, ఈ దానిమ్మ పళ్ళ వల్ల రోగులకు, బలహీనులకు, రక్తము లేనటువంటి, రక్తహీనత కలిగినటువంటి వారికి ఈ పళ్ళు పళ్ళ యొక్క రసాలు ఇస్తే వెంటనే రక్తం వృద్ధి అవుతుంది, అంతేకాదు రక్తం కూడా శుద్ధి అవుతుందని చెప్తారు పెద్దలైనటువంటి వారు, వైద్యులైనటువంటి వారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు సంఘముతో చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, నీ చిగురులు దాడిమ వనము. వనం అంటే ఒక రకంగా ఫారెస్ట్ అంటారు, వనం అంటే ఒక తోట అంటారు, గార్డెన్. కనుక ఆ తోట ప్రత్యేకముగా దాడిమ వనము అన్నారు. ఈ దాడిమ వనము దానిమ్మ పండ్ల చెట్లు అంటే నువ్వు నేనే మనందరము ఒక సంఘంగా ఉన్నాము. ఈ సంఘములో ఉన్నటువంటి ప్రతి వృక్షములోని పళ్ళు కూడా ఎలాగున్నాయంటే చిగురు పట్టి ఉన్నాయి. కొన్ని కొన్ని చెట్లు ఎండిపోతూ ఉంటాయి. జస్ట్ ఒకసారి చూస్తే ఆకు వాడినట్టుగా కనిపిస్తుంది, మరల కాసేపటికి లేకపోతే రేపటికి ఏమవుతుందంటే ఎండిపోయినట్టు అయిపోతుంది. చెట్టు అంతా కూడా ఎండిపోద్ది కొన్ని దినాలకి. అలా కాకుండా ఈ వనము ఎలా ఉందంటే చిగురిస్తూ ఉంది. చిగురించేటటువంటి విధానం ఎప్పుడైతే ఉందో అభివృద్ధి కలిగిందని అర్థం చేసుకోవాలి మనము. చిగురు అంటే ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి వివాహం చేసాము, వారు భార్యాభర్తలుగా ప్రకటన చేస్తారు. ఇంకా వారికి కొంతకాలం అయ్యేసరికి విశేషమేమి లేదా అని అడుగుతారు. మీ అమ్మాయికి విశేషం లేదా అని అడుగుతారు ఇరుగు పొరుగు వారు, ఇంటికి వచ్చిన వారు కూడా. పెళ్ళి అయింది కదమ్మా, ఆరు నెలలు అవుతుంది, సంవత్సరం అవుతుంది, విశేషమేమి లేదా అని. ఒకవేళ విశేషమే ఏమైనా ఉంటే వాళ్ళు అడిగేదాకా ఉండం కదా, మా అమ్మాయి నీళ్ళు పోసుకుందని చెప్తాం, మా కోడలు నీళ్ళు పోసుకుందని చెప్తాం. అది సంతోషకరమైనటువంటి విషయము. ఏంటిప్పుడు భార్యాభర్తలు భార్యాభర్తలుగానే ఉండడానికి వీల్లేదు, వారు తల్లిదండ్రులు అవ్వాలి. అప్పుడే వృద్ధి. ఎప్పుడైతే వారు ఒక బిడ్డకు జన్మనిస్తారో అది ఒక కుటుంబము. భార్యాభర్తలు కలిసి తల్లిదండ్రులు అయ్యారు ఆ పిల్లకి లేక ఆ పిల్లోడికి. కనుక అది ఒక కుటుంబం వృద్ధిలోనికి వచ్చిందని అర్థం. ఎప్పుడైతే భార్యాభర్తలు తల్లిదండ్రులు అయ్యారో కుటుంబం ఏమో చిగురించిందని అర్థం, చిగురించిందని అర్థం. కనుక ఈ ఈ దానిమ్మ చెట్ల యొక్క సంఘం, ఈ సంఘమే దానం దానిమ్మ వనముగా ఉంది, తోటగా ఉంది. కనుక ఇంకా ఏంటంటే పది మంది ఉన్నటువంటి విశ్వాసులు ఇరవై మంది అవ్వాలి, ఇరవై మంది విశ్వాసులు పాతిక ముప్పై మంది అవ్వాలి. అలాగ వృద్ధులు నీ చిగురులు దాడిమ వనములు వృద్ధిలోనికి వస్తుంది. సరే, బాగానే ఉంది, ఎంతైనా వృద్ధి అవుతుంది సంఘము. కానీ దానికి ఏముండాలి? దా ఆ తోట దానిమ్మ తోట అయి ఉండాలి. అడవి చెట్లు తోట, అడవిలో చెట్లు ఉంటాయి, అది కలపకే కానీ మరి ఇంకెందుకు కూడా పనికిరావు. కొన్ని కొన్ని చెట్లు అయితే కలపకు కూడా కాదు, పొయ్యిలోకి పనికొచ్చేలాగా ఉంటాయట అది. కనుక ఈ దానిమ్మ చెట్ల యొక్క వనము చిగుర్లు వేసిందంటే ఏమవుతుంది? అది దానికి పువ్వు వస్తుంది, పిండి వస్తుంది, కాయ వస్తుంది, పండు వస్తుంది. అప్పుడే దానివల్ల ఉపకారం. చిగుర్లు వచ్చాయంటే ఖచ్చితంగా అది వృద్ధిలోనికి వచ్చిందని అర్థం చేసుకోవాలి. దాడిమ వనము. ఇంకోటి వింతైన శ్రేష్ట ఫలవృక్షములు.
ఈ దానిమ్మ చెట్లు, ఈ దానిమ్మ తోట వింతైనటువంటి చెట్లుగా ఉన్నాయటండి. వింతైన చెట్లుగా ఉన్న పళ్ళు శ్రేష్టమైనటువంటి ఫలవృక్షములట. ఈ ఫలాలు శ్రేష్టంగా ఉండాలి. కొన్ని కొన్ని పళ్ళు ఉంటాయి, తినటానికి వీల్లేనటువంటి పరిస్థితుల్లో ఉంటాయి. కనుక ఉన్న కాయను చూడగానే ముచ్చటేసుకొస్తుంది మనకి. అది దానిమ్మ పండు అవనివ్వండి, ద్రాక్ష పండు అవనివ్వండి, ఏదైనా సరే చూడటానికి అది చూపుకి రమ్యముగా ఉంటుంది. ఎలాంటి ఏదైనా తోటలోనే అవ్వమ్మ గారికి కనిపించినటువంటి చూపునకు రమ్యముగా ఉందట. అందుకే పాపం అందులో బుట్టలో పడిపోయింది తను చూపునకు. అందుకే మనకు మోసంలో పాడేసిన పరిస్థితులు చా కొన్ని కొన్నిసార్లు చాలా చూపుకి చాలా బాగున్నాయి అనిపిస్తుంది అనమాట. ఆ చెప్పే మాటలు మన చెవులకి ఎంతో రమ్యంగా ఉంటాయి. అది మోసపూరితమైనటువంటి మాటలని మనకు తెలియదు. కానీ ఇక్కడ మోసపూరితమని నేను చెప్పట్లేదు. కొన్ని కొన్ని చూపునకు రమ్యంగా ఉంటే అది మోసంలో పడిపోయిన పరిస్థితి. ఎక్కడ ఏదైనా తోటలో అవ్వమ్మ గారు పడిపోయారు కాబట్టి చెప్తున్నాను. అలాంటివి కూడా మోస్తారంగానే మీరు ఇదిగో మీరు ఒక వెయ్యి రూపాయలు పెట్టుబడి పెడితే మీకు నలభై వేలు వచ్చేస్తుంది, యాభై వేలు వస్తుంది అని చెప్పి చూడండి, మోసపు మాటలు మనకు దగదగ మెరిసిపోయేటటువంటి ఆ యొక్క సొమ్ములు వచ్చేటువంటి మాటలు మనకి వినపడితే కనుక ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బులన్నీ కూడా దానికి ఇచ్చేస్తూ ఉంటారు. ఆఖరికి అది గో గోతులో పోసేసినటువంటి విధానంగా అయిపోతూ ఉంటాయి. అందుకే మనకి దేవుని యొక్క మాటలు, దేవుని బిడ్డలు చెప్పినటువంటి మాటలు మాత్రమే మనకి ఈ చిగుర్లు వచ్చేంత వచ్చేటటువంటి విషయమైతే మనకి శ్రేష్టమైనటువంటి ఫలములుగా ఉంటాయి. వింతైన శ్రేష్ట ఫలములు మనం ఎప్పుడు కూడా చూడనటువంటి విధానం అన్నమాట. కనుక అలాంటి ఆశ్చర్యకరమైనటువంటి సంగతులు జరుగుతూ ఉంటాయి. అది ఎలాగుంటాయంటే మరి కర్పూర వృక్షములుగా కూడా ఉంటాయట. ఎలాగా? వింతైన శ్రేష్ట ఫలవృక్షములు, కర్పూర వృక్షములు. ఇంకా దాడిమ వనం అన్నారు, కర్పూర వృక్షములు అన్నారు, ఇంకా ఇటు జటామాంస వృక్షములు అన్నారు. ఈ జటామాంస సువాసన ఇస్తుంది. కర్పూర వృక్షములు కూడా తినటానికి మరి ఎదగడానికి, వృద్ధిలోనికి రావడానికి దానిమ్మ వృక్షములు, వింతైన శ్రేష్ట ఫల వృక్షములు అన్నీ కూడా ఆ తోటలో ఉన్నాయని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అందుకే తోటల గురించినటువంటి విషయం దేవుడి దైవజనులు ద్వారా మనకు రాయించినటువంటి ఒక పాట ఉంది. ఏమనంటే ఆనందకరమైనటువంటి అనేటటువంటి పాటలో ఒక నాలుగవ చరణము దేవుడు చెప్పినటువంటి చెప్పగా రాసినటువంటి పాటలు అనమాట అండి. అందుకే చెప్పు చదువుతున్నాను చూడండి. రంగు పూసిన పక్షులు పాటలు పలుకు సంగీత సమాజకులు. తోటల్లో పక్షులు తిరుగుతూ ఉంటాయి పళ్ళు కోసం, పూలలో ఉండే తేనె కోసం.
పక్షులు తిరుగుతూ ఉంటాయి వనాల్లో. ఇది సంబంధం. వృక్షానికి పక్షికి ఏమి సంబంధం? వృక్షమేమో నిటారుగా భూమిలో నుంచి ఎదుగుతూ ఉంటుంది, భూమికి సంబంధం ఉంది, పైకి ఎదుగుతూ ఉంటుంది. పక్షి ఉంటుంది, ఈ వృక్షం మీద వాళ్తూ ఉంటుంది. పక్షి వేరు, రెండు రెక్కలు కలిగి ఎగిరేటటువంటిది. వృక్షము వేరు, భూమిలోనే దానికి స్థానము. పైకి రా, పైకంటే వస్తుంది, కదలదు. ఇంకా ఎక్కడ విత్తనము వేసామో అక్కడ మొలిసి అది వృద్ధిలోకి వస్తుంది, అక్కడే ఉంటుంది. పక్షి అలా కాదు కదా, సంచారం చేస్తూ దాని ఆహారం కొరకు విహారం కొరకు అది తిరుగుతూ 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 ఉండి ఆ స్థానానికి వస్తూ ఉంటుంది. కానీ ఈ వృక్షానికి పక్షికి ఎంత సంబంధమో దేవుడు పెట్టినటువంటి సంబంధమో. కనుక వృక్షాల మీద పక్షులు సహవాసం చేస్తూ ఉంటాయి, గూళ్ళు పెట్టుకుంటూ ఉంటాయి, ఎక్కడెక్కడికో తిరిగి విహారం చేసి వచ్చి ఈ వృక్షం మీద నివాసం కట్టుకొని ఉంటాయి. అంటే పక్షులకు ఆనవాలుగా లేకపోతే ఆలవాలముగా నివాసయోగ్యముగా వృక్షాలు ఉంటాయని మనం అర్థం చేసుకుందాము. అందుకే ఈ పక్షులు ఎలా ఉంటాయట, రంగు పూసిన పక్షులు సంగీత సామాజికులటండి. అంటే పాటలు పాడేటట్లుగా ఒక పక్షి ఒక రకమైన కోత, ఒక పక్షి ఒక రకమైన కోత. ఆ తోటలకు వెళ్ళేసరికి పక్షుల యొక్క ఆ కోతలు ఒక సంగీత సమాజం వచ్చిందా అక్కడికి అన్నట్టు ఉంటుంది. సంగీత సమాజం అక్కడ జరుగుతుంటే కనుక ఎంత ఆహ్లాదకరమైనటువంటి పాటలు, ఆ మ్యూజిక్ వినపడతా ఉంటుందో, ఎంత సంతోషం. మనం అందులో లీనమైపోతాం అనమాట, ఆ పాటలో లీనమైపోతాం మనం. ఎందుకు సం ఆ మ్యూజిక్ ఆ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి ఉండకపోతాయి, కానీ వంట చేసుకుంటూ కూడా ఒక అమ్మాయి లేకపోతే ఒక స్త్రీ ఒక తల్లి ఆ వంట చేసుకుంటూ చిన్న కూని రాగం తీస్తే చాలు, ఇల్లంతటికీ కూడా ఒక రమ్యమైనటువంటి సంగీతం వినపడతా ఉంటుంది. ఎప్పుడన్నా మీరు అర్థం చేసుకున్నారో లేదు, కోసుకుంటూ పాట పాడ పాడుతుంది ఇంట్లో ఉన్నటువంటి ఇల్లాలు, కోసుకుంటూ కుట్టుకుంటూ కూడా పాట పాడుకుంటూ ఉండేటటువంటి పరిస్థితి, ఊడుపులు ఊడుస్తూ కూడా పాటలు పాడేటటువంటి సంగీత సామాజికులు వారు. అలాగే ఈ పక్షులు కూడా ఏమైనా రంగు పూసిన పక్షులు పాటలు పలుకు సంగీత సామాజికులు. శృంగారవనములు చెట్లపై ఫలములు నింగి కిరణాలెన్నో రంగుల దిన పువ్వుల్. శృంగార వనములు ఆ తోటలోకి వెళ్ళి చూస్తే కనుక ఎంత అందమిస్తుందో, అన్ని కష్టాలు కూడా మర్చిపోతాం అక్కడికి వెళ్తే. కాసేపు ప్రశాంతమైనటువంటి వాతావరణం మనకి వంట పడుతుంది. ఇంక ఇంట్లో ఉన్న ఒంట్లో ఉన్న బాధలన్నీ కూడా మర్చిపోయి కాసేపు విహరించి రావడానికి అలాంటి ప్రదేశాలకు వెళుతూ ఉంటారు ఒక్కొక్కసారి. శృంగార వనములు, చెట్లపై ఫలములు.
చక్కని పళ్ళు అలా వేలాడుతూ ఉంటాయి ఆ తోటల్లో. ఏ తోటలోకి వెళితే ఆ తోటలో మామిడికాయలు రోజుల్లో మామిడి తోటలకు పక్క దారి పక్కంటే వెళుతుంటేనే ఎంతో శృంగారమైనటువంటి పళ్ళు మనకు కనిపిస్తాయి. బస్సులో వెళుతుంటే కూడా తోటలో ఉండేటువంటి పళ్ళు ఎంత రమ్యంగా కనిపిస్తాయో మనకి. మామిడి పళ్ళ, సీతాఫలాల, మరి ఎన్నో రకాలైన పళ్ళు మనకు అలా కనిపిస్తూనే ఉంటాయి. తినగలిగిన పళ్ళు, పచ్చళ్ళు పెట్టుకోవడానికి అవసరమైనటువంటి పళ్ళు, ఔషధానికి తయారయ్యేటటువంటి తయారు చేసుకునే వీలైనటువంటి పళ్ళు. కనుక శృంగారవనములు చెట్లపై ఫలములు, ఈ దైవజనులు దేవదాసయ్య గారు రాసినటువంటి పాటలు ఇవన్నీ కూడా ఎంత వివరణ ఇచ్చారో ఒకసారి ఆలోచన చేయండి. ఆయన చదివినటువంటి చదువు డిగ్రీలు కాదు, ఎయిత్ స్టాండర్డ్ చదివినటువంటి ఆయనకు ఇంగ్లీషు వచ్చు, కొన్ని భాషలు తర్జుమా చేయటం వచ్చు, ఇన్ని రకాలుగా పాటలు పా రాయటము, మరి ప్రసంగాలు రాయటము, సంభాషణలు రాయటము, పద్యాలు రాయటము, పద్యాలు అది రక్షణ పద్యాలు రాశారు. ఆ పద్యాల్లో మరి ఎన్నో రమ్యమైనటువంటి అర్థాలు కలిగినటువంటి పద్యాలు ఉన్నాయి అందులో. ఆయనకి వచ్చినటువంటి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చినటువంటి జ్ఞానం? అది దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి జ్ఞానం. ఆయన ధ్యానంలో ఉన్నారు కాబట్టి ఆయన ఇచ్చినటువంటి జ్ఞానముతో ఆయన అన్ని రకాలుగా రచనలు చేయగలిగారు. కనుక ఆయన గ్రంథకర్త అయి ఉన్నారు, కవీశ్వరుడై ఉన్నాడని కూడా మనం చెప్పుకున్నాం. కవీశ్వరుని కవి కవితలు రాయడం, పాటలు రాయడం అనేటటువంటి మాట. కనుక నింగ్ ఏమన్నారు? శృంగారవనములు చెట్లపై ఫలములు, నింగి కిరణాలెన్నో రంగుల దిన పువ్వుల్. నింగి కిరణాలు అంటే ఆకాశంలో ఉండే కిరణాలు, సూర్యుని కిరణాలు వచ్చి ఈ పువ్వులకి రంగులు అద్దాయట. తెలుసా మీకు? పువ్వులు దానంతట వాటికే వచ్చేవాడు దేవు ఆ యొక్క సూర్య కిరణాల ద్వారా ఈ పువ్వుల మీద అవి పడుతుంటే మామూలుగా ఉన్నటువంటి పువ్వుకి రంగులు వస్తాయటండి. పైగా మరి కిరణాలు ఒక చోటు నుంచే వస్తాయి, ఈ పువ్వుల మీద పడతాయి. గులాబీ ఒక తెల్ల గులాబీ, ఒక ఎర్ర గులాబీ, ఒక నీలం గులాబీ, నలుపు గులాబీలు కూడా చూపించారు ఒకసారి ఎవరో కానీ. ఇలాగ రంగులు ఒక్కొక్క పువ్వుకి ఒక్కొక్క రకమైన రంగు అద్దుకుంటుందట. అది కిరణాల వల్ల పువ్వులకి రంగులు వస్తున్నాయి. కనుక ఇదంతా కూడా సృష్టి యొక్క మర్మము. దేవుడు చేసినటువంటి సృష్టిలోని మర్మాలు మనం గమనించుకుంటే కనుక దేన్ని బట్టి స్తుతించాలి అంటే ప్రతి విషయాన్ని బట్టి కూడా దేవునికి స్తుతులు చెల్లించాలి. అలాగ ప్రవహించే నదులను బట్టి దేవునికి స్తుతులు చెల్లించాలి, ఎక్కే పర్వతాలను బట్టి దేవునికి స్తుతులు చెల్లించాలి. ఆయన చేశాడు సృష్టి ఆనాడు మొదలుకొని నేటి వరకు కూడా అవి అలాగ ప్రజలకు ఉపకారమైనటువంటి పనులు చేస్తూనే ఉన్నాయి. సృష్టిలో ఉన్నటువంటి నింగి కిరణాలు ఎన్నో రంగులద్దిన పువ్వులు, వంగి నీళ్లు త్రాగు పశువులు మృగములు.
వంగి నీళ్లు తాగుతూ ఉంటాయట. చూడండి, వాగులు ఉంటాయి. వాగులు అప్పటికప్పుడు ప్రవహిస్తాయి, అప్పటికప్పుడు మళ్ళీ మాయమైపోతాయి. కాలువలు కొంతకాలం వరకు కూడా ప్రవహిస్తాయి. ఏమైనా పనులు చేయాలంటే వేసవికాలం పనులు ఆ కాలువలు కట్టి ఆ కాలువ పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. మరలా కాలువకు నీరు ఇస్తూ ఉంటారు. నదులు ప్రవహిస్తూ ఉంటాయి. కాలువలు, బోదులు, చెరువులు, ఎన్ని రకాలైనటువంటి నీటి వనరులు అన్ని దగ్గర కూడా ఏముంటాయంటే వంగి నీళ్లు త్రాగ అంటే పశువులు ఎప్పుడూ కూడా నీటిలో వంగి మెడ వంచి నీరు తాగుతూ ఉంటాయి. అది ఎంత చిన్న జంతువైనా పెద్ద జంతువైనా వంగి నీళ్లు త్రాగు పశువులు, మృగములు. పశువులంటే సాధు జంతువులు, మృగములంటే అడవిలో ఉండేటటువంటి జంతువులు. పొంగి ప్రవహించేడి పొడుగు నదులు వాగులు, పొంగి ప్రవహిస్తూ ఉండేటువంటి మనకు తెలిసినటువంటి గోదావరి. ఈ గోదావరి రెండు రకాల, గౌతమి, వశిష్ట. మనకి దగ్గరగా ఉంది, మన పక్కనే ఉంది కాబట్టి. అలాగే నెల్లిమర్ల మనము నెలకోసారి మనం పెద్దోళ్ళు వెళ్తాము. అయితే మరి వారానికి ఒకసారి మన పాస్టర్ గారు వెళ్తాం, ఫ్యామిలీ వెళ్తూ ఉంటారు. కనుక అక్కడికి వెళ్తే కనుక అక్కడ ఉంది ఒక మరి నది. ఆ నది పేరు చంపావతి నది. కానీ కొన్ని నదులు దాటుకునే మనం వెళతాం అక్కడికి. కొన్ని నదులు, నదుల యొక్క వాగులు, వాగులు ఉంటాయి, నదులు ఉంటాయి, వాగులు వంకలు అంటారనమాట. ఇవన్నీ కూడా ఎక్కడ పల్లం ఉందో అలాగా ఆ పల్లంలోకి అవి ప్రవహించుకుంటూ పోతాయి. అందుకే మన పొంగి ప్రవహించడి నదులు వాగులు కూడా. కనుక పొడుగ్గా ఉండే మన గోదావరి నదే ఎక్కువ పొడవైనటువంటి నది అంటారు. కనుక నదులన్నింటిలో కూడా పొడవైనటువంటి నది. నదుల్లో జీవనదులు ఉన్నాయి. మరలా ఈ జీవనదులు అంటే ఎప్పుడూ కూడా నీళ్లు ఉంటానే ఉంటాయన్నమాట. అందులో అవి ఎండిపోవు, జీవనదులు అంటారు. జీవజల బుగ్గలని మన ప్రకటన గ్రంథంలో రాయబడి ఉన్నది. ప్రభువులో నుంచి వచ్చే మాటలన్నీ కూడా జీవజల నదులు, నీటి ఓటలు. కనుక ఆయన నమ్ముకున్నటువంటి బిడ్డల యొక్క నోట్లో నుంచి కూడా కడుపు నిండా కూడా దేవుని యొక్క వాక్యాలు ఉంటే ఆ నోటి నిండా కూడా మధురమైనటువంటి నీళ్లు వస్తూ ఉంటాయని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైనా. పొంగి ప్రవహించడి, పొంగుతూ ఉంటాయి. గోదావరి టైంలో ఆగస్టు సెప్టెంబర్ నెలలో మనకు జూలై నెలలో కూడా మొదలు పెడతా ఉంటాయి మనకి. ఈ నదులు ఏం చేస్తాయంటే పైన కొండల్లో కురిసినటువంటి వర్షము మరి నదుల్లోకి ప్రవహించి ఆ గట్లు దాటి గట్లు తెగిపోయేటటువంటి పరిస్థితులు కూడా మనకు అనుభవం ఉంది. కనుక పొంగి ప్రవహించడు పొడుగు నదులు వాగులు. ఈ మంగళధ్వనులతో మహిమపరచుడి తండ్రిని. ఏంటిది మంగళ? ఇలాంటి సృష్టిని చూసినప్పుడు దానికి పూజించాలని కాదు, ఎంత సృష్టి నీలో ఉందా ప్రభా, నువ్వు సృష్టించిన సృష్టి ఇది, నోటి మాట చదువు కలుగు చేసినటువంటి సృష్టి ప్రభా, మా కోసమే కదా, మా యొక్క ఉపకారం కోసమే కదా ఈ నీటిని పుట్టించావు నువ్వు. రకరకాల మరి తటాకాల్లో నుంచి కూడా మాకు నీరు ఇస్తున్నావు, గోదులు గోతుల్లో నుంచి నీరు ఇస్తున్నావు, కాలువలో నుంచి నీరు, వాగులో నుంచి నీరు తాగడానికి, పశువులు తాగడానికి, మనుషులు తాగడానికి, ఎన్ని పనులు చేసుకోవడానికి ఈ నీళ్లు మాకు ఇస్తున్నావు తండ్రి. నీటిని బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము అని మంగళధ్వనులతో దేవుని మహ మహిమపరచవలసినటువంటి వారు. నీరు జీవనాధారమై ఉంది. మనిషి బ్రతకాలంటే నీరుంటే చాలు, ఎన్ని రోజులైనా బ్రతకగలుగుతా ఆహారం లేకుండా. గాలి కొన్ని నిమిషాలు కూడా మనం బ్రతక గాలి లేకుండా. అలాంటి గాలినిచ్చాడు, మరి నీటినిచ్చాడు దేవుడు. ఈ పంచభూతాలు కూడా మానవుడు బ్రతకడానికి ఇచ్చినటువంటి. అందుకే ఏం చేయాలి, మంగళ ధ్వనులతో దేవుణ్ణి మనము మహిమపరచవలసినటువంటి వారమైన, మరి దేవునికి స్తుతులు చెల్లించవలసినటువంటి వారమైన. అందుకే ఆనందకరమైనది మన బ్రతికెంతో ఆనందకరమైనది. ప్రతి విషయము కూడా మనం జ్ఞాని నేత్రములతో ఆలోచన చెయ్యాలి, పై పై నేత్రాలతో కాదు. పైన చూస్తే కనుక ఏమనుకో నీరా అంతే అనుకుంటాం. ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుంది, ఎంత దూరం వెళుతుంది, ఎంతమందికి ఉపకారం అవుతుంది, ఎన్ని జీవులు ఈ నీటి వలన బ్రతకగలుగుతున్నాయి, ఇది మనం ఆలోచన చేయవలసింది. అందుకే ఏమన్నారంటే జ్ఞాని నేత్రములకు ఆనుంగాని ఇతర, జ్ఞాని నేత్రములకు ఆనుంగాని ఇతర, మానవుని నేత్రాల కానోటెట్లుండును. ఆనందకరమైనది మన బ్రతుకెంతో ఆశ్చర్యకరమైనది, మన బ్రతుకెంతో ఉపయోగకరమైన, ఆశ్చర్యకరము, ఉపయోగకరము. దేవుడు మరి దైవజనుల చేత రాయించినటువంటి మాటలు స్థిమితము లేదు కదా, ఆ మాట కూడా ఉంది, ఆ పాట కూడా రాశారు. ముందు స్థిమితము లేదు కదా అనేటువంటి పాట. దేన్ని చూసినా స్థిమితం ఉండదు, దేని వలన మేలో దాని వలన కీడు అన్నారు. కనుక ఏది మేలు అనుకుంటున్నామో అది కీడు. కనుక స్థిమితం లేదు, ఆ తర్వాతే ఆనందకరమైనదని ఇలాంటి చరణాలు పెట్టి రాసినటువంటి ఆయన పాటలు ఒకసారి చదవండి. తెలుగు క్రైస్తవ కీర్తన పుస్తకంలో ఉన్నటువంటి ఆ పాటలు ఒకసారి చూసినట్లయితే కనుక ఆయన యొక్క జ్ఞానం ఎటువంటిదో మనం అర్థం చేసుకోగలుగుతాం. ఒక్కొక్క చరణంలో కూడా ఎంతో ప్రసంగం ఉంటుంది ఆయన రాసినటువంటి. అందుకే ఏమన్నారంటే ఏ చిగురు దాడిమ వనమే చిగురుస్తూ ఉంది. చిగురుస్తూ ఉండాలి అంటే ఒక పని చేసామంటే వృద్ధిలోనికి రావాలని అర్థం అనమాట. వృద్ధిలోనికి రావాలి. చేసిన పని చేసినట్టుగానే అక్కడ అణగారిపోయేటువంటి పరిస్థితి ఉంటే కానీ చిగురులు వచ్చినట్టు కాదు. చిగురులు. అందుకే ఏమన్నా యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం ఒకటవ వచనంలో ఏమన్నా ఉందంటే పదకొండవ అధ్యాయంలో ప్రభువే దావీదు చిగురయ్యి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యొక్క చరిత్ర మనకి సువార్తల్లో మొదలవుతుంది.
ఈయన దావీదుకు చిగురయ్యనారు. దావీదు ఒక వృక్షమైతే ఆ దావీదుకు ఈయన చిగురై ఉన్నారు. నిజమే మరి ఈ దావీదు యొక్క గోత్రములో నుంచి వంశములో నుంచి వచ్చినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే దావీదు చిగురై ఉన్నారు. యెషయా గ్రంథంలో మనకి యెషై ముద్దు నుంచి చిగురు పుట్టును. యెషై ముద్దు, ఆయన ఎక్కడున్నారు మరి? యెషై ముద్దు అన్నారు. ఈ యెషయా యెషయా ప్రవక్త కాదు, దావీదుకు తండ్రి అయినటువంటి యెషై. యెషై యెషయా వేరు, యెషై వేరు. అందుకే కొన్ని కొన్ని పదాలు దానికి దీనికి దీని దానికి పెట్టకూడదు. అప్పుడు మనకి ఒక్క అక్షరంలోనే అర్థమంతా కూడా తారుమారైపోతుంది. అందుకే అక్షరాన్ని ఉన్నది ఉన్నట్లుగా చదవడం నేర్చుకోవాలి మనం. యెషయి కుమారుడు దావీదు, యెషయా గారేమో ఆయన ప్రవక్త అయి ఉన్నారు. కనుక ఈ యొక్క యెషయి ముద్దు నుండి చిగురు పుట్టును, దాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. దాని వేరుల నుంచి అంకురము ఎదిగి ఫలిస్తూ ఉంటుందని ప్రకటన గ్రంథం ఐదు ఐదులో కూడా ఉంది మనకి ఒక చిగురు. ఇదిగో దావీదుకు చిగురైన యూదాగోత్రపు సింహము ఏడు ముద్ర ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందినని నాతో చెప్పాను. ఈ చిగురైనటువంటి క్రీస్తు ప్రభు సహవాసములో భూలోక వధువు సంఘము కూడా చిగురుతో పోల్చి ఉన్నారు. దావీదు యొక్క వంశములో నుంచి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఒక చిగురై ఉంటే ఆయన యొక్క రక్తంతో కడగబడి సంఘముగా ఏర్పాటైనటువంటి ఈ యొక్క సంఘము కూడా ఏమైందంటే చిగురుతో ఉన్నటువంటి విషయం. అది చిగురు, ఇది చిగురే. అంటే చిగురు చిగురు అంటే ఇంకా చావు అనేటటువంటిది లేదు. అది చిగురు మీద చిగురు వచ్చి వృక్షం వెంబడి వృక్షము అవుతూ ఉంది, ఫలాల మీద ఫలాలు ఇచ్చేటటువంటి అంతస్తుకు అది ఎగురుతుందని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక జయము పొందిన ఈ చిగురైన క్రీస్తు ప్రభు యొక్క సహవాసం చేయవలసినటువంటి వారమై ఉన్నాం. కానీ నీ చిగురులు దాడిమ వనములు. ఇంకేటంటే ఇది వింతైనటువంటిది. ఈ చిగురు ఏమైంది? వింత. ఎక్కడ దావీదు, ఎక్కడ యేసు క్రీస్తు ప్రభు వారు? అది మనం అర్థం చేసుకుంటే కనుక ఎక్కడ సంబంధం ఉంది? అక్కడి నుంచి ఇక్కడికి చిగురా, నిజమే, ఆ యొక్క వంశమే. అందుకే తాత ముత్తాతల దగ్గర నుంచి కూడా వంశవృక్షం రాయించుకుంటారు కొంతమంది ఇంట్లో. ఒక పటం వేసుకుంటారు, గోడ మీద పెడతారు. మూల పురుషుడు ఎక్కడో ఉంటాడు, ఇక్కడ మనవడు మనవడు మనవడు, ఇంకా ఈ చెట్టుకి చిగుర్లు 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 అలాగ పెద్ద వృక్షం వేసి వాళ్ళ పేర్లు, ఆ వంశానికి మూలకర్తనేటువంటి అతని యొక్క పేరు అందులో పెడతా ఉంటారు. వంశవృక్షం అన్నారు. అందుకే మనకి మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో కూడా వంశవృక్షం. కనుక వంశావళిలన్నీ కూడా మనకి ఆదాము వంశావళి, అలాగే వంశావళిలు రాయబడి ఉన్నాయి మనకి పాత నిబంధనలో కూడా వంశావళి. అందుకే వంశములో చేరవలసినటువంటి వారమైన మనము కూడా దావీదు వంశములోనికి గోత్రంలోనికి ప్రభువుని బట్టి, యేసుక్రీస్తు ప్రభువుని బట్టి ఆ దావీదు వంశంలోని గోత్రంలో చేరవలసినటువంటి చేరినటువంటి వారమై ఉన్నామని మనం గ్రహించుకోవలసినటువంటి వారు. ఇది వింతైనటువంటి వంటిది. ఎందుకు వింతైంది? నమ్మితే చాలు, నీకు ఆ గోత్రంలోను ఆ యొక్క వంశములో నీకు వంశము అందులోనికి చేర్చబడుతుంది కనుక నువ్వు నమ్మితే చాలు. కనుక ఆయన నమ్మితే చాలు, ఆ వంశంలోని దానవవుతావు, వంశంలోని వాడవవుతావు. కనుక ఇవంతా కూడా ఎలా వింతైనటువంటి అంటే చెట్లన్నీ కలిపి ఒక వనమైతే ఇక్కడ ఒకే ఒక్క చెట్టు చిగురులే దాడిమ వనమని చెప్తూ ఉన్నారు. ఏంటి అది? దావీదు ఒకే ఒక్క చెట్టు, ఈ చెట్టులోంచి వచ్చినటువంటి చిగుర్లు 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 కనుక శాఖలైపోయింది అనమాట. అందుకే వింతైనటువంటి చిగుర్లే దాడిమ వనమని చెప్తూ ఉన్నారు. అలా వ్యాపించిందని అర్థం చేసుకోవాల్సినటువంటి వారమని. మర్రి వృక్షం చూసారా ఎప్పుడైనా? మర్రి వృక్షం చూస్తే ఓడలు దిగుతూ ఉంటాయి, ఓడలు నేలలోనికి వెళ్ళిపోతాయి, మళ్ళీ అది ఒక వృక్షం కింద ఉంటుంది, మళ్ళీ అది ఒక వృక్షమై మళ్ళీ అక్కడి నుంచి ఓడలు. అందుకే మెడ్రాస్లో అడయార్ బీచ్ అని ఒకటి ఉంది. ఎప్పుడో వెళ్ళామనుకోండి, ఇప్పుడు కాదు, ఇప్పుడు ఉంది, ఎలా ఉందో కూడా నాకు తెలీదు. కనుక అరవై నాలుగు అరవై ఐదు ఆ ప్రాంతంలో మేము ఎక్స్కర్షన్ తీసుకెళ్ళారు ట్రైనింగ్ అవుతున్నటువంటి సందర్భంలో. ఆ ఎక్స్కర్షన్కి వెళ్ళినప్పుడు మద్రాస్ తీసుకెళ్ళినప్పుడు అడయార్ బీచ్, చైనా బజార్, ఇంకేంటంటే అక్కడ చూపించినటువంటివన్నీ కూడా చూపించారనుకోండి. నేను ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే ఈ సబ్జెక్ట్ ఇప్పుడు మనకి మర్రి ఓడలు తీ తిరిగి ఉంటుంది అనమాట. ఓడలు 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 అది కొన్ని ఎకరాల వరకు కూడా వ్యాపించేస్తుంది. అదంతా కూడా పెద్ద వ్యవస్థ ఆ వృక్షము, మర్రి వృక్షము. ఓడలే వృక్షాలు అవుతాయి, ఓడలే వృక్షాలు అవుతాయి. ఇంకా మర్రి చెట్టు కింద ఏ చిన్న మొక్క కూడా మొలవదు. ఇంకెందుకంటే అది ఒక పందిరిగాను, ఒక స్లాబ్ గాను, దాని కింద నివాసం చేసే స్థలముగాను కూడా ఉంటుంది అనమాట. బెంచీలు వేసి ఉంటాయి, మనం ఎక్కడ ఏ మూలన కూర్చుంటామో మిగిలిన మూలలు కూడా తెలియదు. కనుక వందలాది వేలాది మంది వెళుతూ ఉంటారు, చూసి వస్తూ ఉంటారు అక్కడ బీచ్లో. కానీ అందుకని చెప్పి ఇది ఒక ఒకే దానికి అక్కడ మొదలు ఒకటే ఉంటుంది, ఒక త్వర పెద్ద విశాలమైనటువంటి మొదలు. ఆ మళ్ళీ అక్కడ ఒక వృక్షం, అక్కడ ఒక వృక్షం, అలాగే ఎకరాలు కొన్ని ఎకరాలు వ్యాపించి ఉన్నటువంటి వృక్షము. అలాగే దావీదు యొక్క వంశము కూడా అలా విస్తరింప చేయబడి ఉన్నదని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే చిగురులే ఏమై ఉన్నాయంటే దాడిమ వనము. చిగురు చిగురు చిరుగు చిగురు ఒక వృక్షం, చిగురు ఒక, ఇంకా చిగురు వస్తుందంటే ఒక వృక్షం అయిపోయింది, చిగురు వస్తుందంటే ఒక వృక్షం అయిపోయింది. కొన్ని కొన్ని కుటుంబాల్లో కూడా అంటే కనుక పది పదిహేను మంది కూడా మగపిల్లలు కూడా ఉండేటువంటి రోజులు ఉన్నాయి. వారందరూ కూడా ఒక కుటుంబంగా ఉంటే వారు ఒకే వాళ్ళే మూల పురుషులు ఎవరు ఉంటారో ఆ యజమానులు ఏంటో ఆ భార్య భర్తలు, వాళ్ళ కొడుకులు వాళ్ళ కొడుకులు వాళ్ళ కొడుకులు వాళ్ళ కొడుకులు అలా వృద్ధిలోనికి వస్తూ ఉంటారనమాట. చిగురులు వృద్ధిలోనికి వచ్చేటటువంటి వారై ఉన్నారు. దేవుని ప్రకటన చేసేటటువంటి వ్యక్తులముగా లోకంలో మనము ప్రకాశించవలసినటువంటి వారమైన అట్టి ప్రకాశత దేవుడు మనకందరికీ ఇచ్చి నడిపించును గాక. ఆమేన్. వినిన వాక్యవర్తమ అంతరంగంలో ఫలించుటకు భద్రపరచుమని, నీ రక్తంతో ప్రతిష్ఠించుమని, అనేక మంది జీవితాల్లో ఈ యొక్క వాక్యము ద్వారా మేలులు పొందుటకు, వింతైనటువంటి కార్యములు కుటుంబాల్లో జరుగుటకు, సంఘాల్లో జరుగుటకు కృప దయచేసి మీరు మహిమ పొందమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యన్న యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.